ఐదో తారీఖుని ఈ నెల తెల్లవారుజామున నాలుగు గంటల ఆ ప్రాంతంలో ఆటో డ్రైవర్ వేరంకి వెంకటేశ్వరరావు అని ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నారో ఇతను ఆటో నడుపుకుంటూ ఆ కాళేకాన్పేట మురుగు కాలువ దగ్గర ఆగాడు. ఒక పెద్ద ఆయన వెంకటరత్నం అన్న అతను సెవెంటీ ఇయర్స్ అతను అక్కడికి వచ్చి, మా మిస్సెస్ నడిచి వస్తుంది ముసలామె, ఆవిడ ఎక్కించుకుని హోటల్ దగ్గర దింపవయ్యా అని చెప్పి చెప్పడం జరిగింది ఆటో డ్రైవర్కి. ఈ ఆటో డ్రైవరు ఆ ముసలామెను ఎక్కించుకుని సో హోటల్ తీసుకెళ్లకుండా బయట బైపాస్ రోడ్డుకి తీసుకెళ్ళి నాలుగున్నర ఆ ప్రాంతంలో ఆ మెడలో ఉన్న చైన్ ఏదైతే రూపులతో ఉంటుంది, తాడు మాత్రం అది బంగారం కాదు, గేలానికి చేపలేసే తాడులాడితే ఉంటే ఆ తాడుకి బంగారపు రూపులు ఉన్నాయి. ఆ రూపులు మెడల నుంచి లాగాడు. లాగి అక్కడ ఉన్న ఆటోలో ఉన్న రాడ్డుతోని అదే అక్కడ దొరికిన స్టిక్తోని కూడా కలిపి ఆమె నెత్తి మీద బలంగా బాదటం జరిగింది. ఆవిడ బ్లీడింగ్ ఇంజురీస్ అయినాయి ఆవిడకి. ఆవిడ సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో జాయిన్ అయ్యాం. నిన్న ఇది తెలుసుకున్న వెంటనే మేము సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకుని మేము ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసి ఆటో యూనియన్స్ని సిక్స్ టీమ్స్ కింద సిసిఎస్, అలాగే law and order team, D S P గారు, ఈ అంతటికి ముందు plan of action S P Krishna Vidyasagar Naidu గారు గైడెన్స్లో మేము ముందు పోవడం జరిగింది. ఆ వేలో సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకున్నాం, అలాగే టవర్ డోమ్ కలెక్ట్ చేసుకున్నాం, సీడీఆర్ కలెక్ట్ చేసుకున్నాం. మాకు సీసీ ఫుటేజ్లోనే ఇతని ఫోటో ఐడెంటిఫై అయింది. ఆల్ ఆటో యూనియన్స్ అందరికీ చూపించగా ఇతను పలానా వ్యక్తి అని తెలిస్తే ఇతన్ని పికప్ చేయడం, నిన్న ఇతని గురించి గాలింపు చర్య చర్యలు చేపట్టడం, ఇంచుమించు ఆరు టీములుగా విడిపోయి సిసిఎస్ మేము కూడా విడిపోయి ఇతను గాలింపు చర్యలు చేపట్టగా నిన్న మనకి చిలకలపూడి రైల్వే స్టేషన్ అవతల ఉన్నాడని చెప్పేసి మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ మన టీం వెళ్ళి చర్చ చేయగా ఇతను మనకి కనిపించాడు. ఇతన్ని అరెస్ట్ చేసి ఇతన్ని ఇమీడియట్గా కనుక్కోగా ఆ రూపులు ఒక శ్రీనివాస జ్యువెలరీలో అమ్మేసి ఒక ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకుని ఆ ముప్పై ఐదు వేల రూపాయల్లో ఓ పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు అన్నాడు. అతని దగ్గర పంతొమ్మిది వేల రెండు వందల రూపాయల క్యాష్ ఉంది. ఆ పంతొమ్మిది వందల రెండు వందల రూపాయల క్యాష్ ఇతను ఎక్కడైతే ఈ రూపులు అమ్మాడో శ్రీనివాస జ్యువెలరీస్ నుంచి వారి దగ్గర నుంచి కూడా ఆ రూపు నాలుగు గ్రాములు అంటే three point nine eight grams gold కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ జ్యువెలరీ వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ పెడుతున్నాం. ఇది ట్వెల్వ్ అవర్స్లో మనం విత్ ఇన్ జరిగిన ఈ రాబరీ జరిగిన ట్వెల్వ్ అవర్స్లో మనం సేవ్ చేయడం జరిగింది. దీనికి అంతా ముఖ్య కారణం మాకు ఎస్పీ గారు గైడెన్సు, డిఎస్పీ గారు అడ్వైస్, అలాగే C C S team and law and order team both are కోఆర్డినేషన్తో ఎఫెక్టివ్గా విత్ ఇన్ ట్వం ట్వెల్వ్ అవర్స్లో ఇది సేవ్ చేయడం జరిగింది.
ఇతని మీద ఏమైనా ఏమైనా ఉన్నాయండి గతంలో? గతంలో ఏమైనా ఉన్నాయా?
గతంలో ఎటువంటి అఫెన్స్లు ఏం లేవండి.
ఆటో వారికి మీరు ఇచ్చే సూచన ఏంటి ఉందన్న?
ఏ నేరం కింద అరెస్ట్ చేశారు?
రాబరీ అండి, రాబరీ రాబరీ నేరం కింద రిమాండ్ పంపిస్తాం. ఇది టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష.
ఆవిడకి దెబ్బ ఇంజూరీస్ అవి తగిలినాయి.
ఆవిడకి ఎలా ఉందండి ఇప్పుడు?
ఇంజురీస్ ఆవిడకి చాలా సీరియస్గా జరిగినాయని తగిలినాయి. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కుట్ల వరకు స్టిచ్చెస్ పడ్డాయండి ఆవిడకి.
ఒక్కడే ఉన్నాడా, ఇంకెవరైనా ఉన్నారు?
ఇతను ఒక్కడేనండి, ఇతను ఒక్కడే, ఇంకెవరు లేరు. దీన్ని పురస్కరించుకున్న ఆటో డ్రైవర్స్కి ఏంటంటే కొన్ని సలహాలు ఇవ్వదలుచుకున్నాం. మీ ఆటో డ్రైవర్ల యొక్క <clears throat> మానసిక స్థితి, వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండు, మిడ్ నైట్ తిరిగేటప్పుడు ఇలాంటి అఫెన్స్లు జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళ నెంబర్ ప్లేట్లు విజిబుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అద్దెకి ఎవరైనా ఓనర్స్ ఆటోలు ఇచ్చేలా ఉంటే వాళ్ళ పూర్తి డీటెయిల్స్ తీసుకోకుండా అద్దె ఎక్కువ వస్తుంది కదా అని అన్నోన్ పర్సన్కి కూడా ఇచ్చే ఇస్తే ఇలాంటి రాబరీలు, డెకాయిట్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆటో డ్రైవర్స్ అందరికీ విజ్ఞప్తి. ఇందులో చాలామంది మంచివాళ్ళు ఉంటారు, కానీ కొందరు ఇలాంటి బ్యాడ్ క్యారెక్టర్లు ఉంటారు. కాబట్టి నైట్ తిరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిడ్ నైట్ తెల్లవారుజాము వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ కాడి నుంచి పోలీస్ స్టేషన్లో, కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మిడ్ నైట్ ఎవరైతే తిరుగుతారో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. వాళ్ళ యూనియన్ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. దీనివల్ల బయట నుంచి వచ్చిన ఆటో వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై అవుతారు, ఇలాంటి నేరాలు చేయడానికి కూడా భయపడతారు. Thank you.